నమస్తే, మూడ్ ఆఫ్ ఆంధ్రకు స్వాగతం. ttd గోశాల వివాదం సద్దుమణిగింది అనుకుంటున్న తరుణంలో టీడీపీ రాష్ట్ర అధ్యక్షుడు పల్లా శ్రీనివాస్ గారు సవాల్ విసరడం తీవ్ర చర్చనీయాంశమైంది. పల్లా శ్రీనివాస్ గారు అట్లా సవాల్ విసరడం స్థానిక టీడీపీ నాయకులకి ఎవ్వరికీ ఇష్టం లేదు. ఎందుకంటే అనవసరంగా సద్దుమణిగిన వివాదాన్ని తెరపైకి తెచ్చి మళ్ళీ వైసీపీకి ఒక జోస్ తీసుకొచ్చారనే ఆవేదన తిరుపతి జనసేన టీడీపీ నాయకులకు కలుగుతుంది. వాళ్ళు ఏమంటున్నారంటే ఆఫ్ the రికార్డుగా పడుకున్న గుర్రాన్ని లేపి తన్నిచ్చుకున్నట్టుగా ఉంది మా వాళ్ళ తీరు అంటున్నారు. ఎక్కడో వైజాగ్లో ఉండే పల్లా శ్రీనివాస్ గారు ఇక్కడి విషయాలపై ఏమీ తెలియకుండానే సవాల్ విసిరి తమను ఇబ్బందుల పాలు చేస్తున్నారని వాళ్ళంతా ఆవేదన చెందుతున్నారు. నిన్న ఎంత రచ్చయిందో మనందరికీ తెలుసు. ఆయనేమో సవాల్ విసిరి అసలు ఇటువైపు కూడా కన్నెత్తి జుల్లా. అక్కడ జిల్లా సమీక్ష సమావేశంలో పాల్గొని ఆయన పని ఆయన చేసుకున్నాడు. అసలు తిరుపతి గోశాలలో ఏం జరుగుతుంది, తిరుపతిలో ఏం జరుగుతుంది అనే పట్టింపే శ్రీనివాస్ గారికి లేదు. ఇక్కడేమో రచ్చ రచ్చ, అటువైపు గోశాలలేమో జనసేన టీడీపీ బీజేపీ నాయకులంతా పోయి ఈ వైసీపీ నాయకుల కోసం ఎదురు చూస్తాండామని అన్నారు. ఇక్కడేమో ttd మాజీ చైర్మన్ వైసీపీ సీనియర్ నాయకుడు భూమన కరుణాకర్ రెడ్డి సవాల్ను స్వీకరించి అక్కడికి పోవడానికి సిద్ధమైనారు. ఆయనతో పాటు తిరుపతి ఎంపీ గురుమూర్తి గారు, మాజీ మంత్రి నారాయణ స్వామి గారు, అట్లనే రోజా గారు, సత్యవేడి ఇన్ఛార్జ్ రాజేష్ గారు, ఇట్లా అందరూ కూడా భూమన కరుణాకర్ రెడ్డి గారి వెంట ఉన్నారు. కానీ పోలీసులు అడ్డుకున్నారు. ఇదే సమయంలో పోలీసులు అడ్డుకోవడంతో వాళ్ళ కన్ను కప్పి తిరుపతి ఎంపీ గురుమూర్తి గారు, డిప్యూటీ మాజీ మేయరు అయినటువంటి అభినయ్ రెడ్డి గారు ఎస్వి గోశాల కాడికి పోయినారు. తిరుపతి ఎంపీని మాత్రం గోశాల లోపలికి అనుమతించి భూమన అభినయ్ గారిని పోలీసులు అదుపులోకి తీసుకొని ఎస్వి యూనివర్సిటీ పోలీస్ స్టేషన్కు తరలించినారు. అక్కడ గోశాలలో వాళ్ళు అంతమంది ఉన్నప్పటికీ, అంటే చంద్రగిరి ఎమ్మెల్యే పులివర్తి నాని గారు, శ్రీకాళహస్తి ఎమ్మెల్యే బొజ్జల సుధీర్ గారు, తిరుపతి ఎమ్మెల్యే ఆరణి శ్రీనివాస్ గారు, ఇట్లా అందరూ తిరుపతి ఎంపీ గారితో వాదనకు దిగినారు. వాళ్ళందరికీ తిరుపతి ఎంపీ గారు ఘాటుగా సమాధానం ఇచ్చినారు. మీరేమో ఇక్కడ నుంచి ఫోన్ చేసి మమ్మల్ని పిలుస్తున్నారు, భూమన కరుణాకర్ రెడ్డి గారు రావడానికి సిద్ధంగా ఉంటే పోలీసులతో అడ్డుకుంటున్నారు, మరోవైపు ఏమో మేము రాలేదని ఇక్కడ టీవీల ముందర చెప్తున్నారు, ఇది కరెక్ట్ కాదు, రాండి పదాం మనమందరము, మా వాళ్ళను ఇక్కడికి తీసుకొద్దాము, మేము చేసిన ఆరోపణలన్నింటినీ నిరూపణ చేస్తాం, అందుకు భూమన కరుణాకర్ రెడ్డి గారు సిద్ధంగా ఉన్నారు అని తిరుపతి ఎంపీ గారు గట్టిగానే సమాధానం ఇచ్చారు. అయితే మీరు ఇప్పుడు ఎట్లయితే వచ్చినారో వాళ్ళు కూడా అట్లే రావచ్చు కదా అని టీడీపీ ఎమ్మెల్యేలు వాదించినారు. అయ్యా, మీరు చెప్పడం బాగానే ఉంది, కానీ పోలీసులతో అడ్డుకుంటున్న వాస్తవాన్ని సమాజము మీడియా ద్వారా గుర్తించింది, గమనించింది, వాస్తవాలను తెలుసుకునేది. మీరు ఎవరికి ఇట్లా మాట్లాడద్దు, మీకు నిజంగా చిత్తశుద్ధి ఉండి సవాళ్ళను స్వీకరించి మా వాళ్ళతో మీరు డిబేట్కు రెడీ అయితే రావడానికి సిద్ధంగా ఉండారు, మీరు ఇవన్నీ ఉత్తుత మాటలు చెప్పొద్దు అని ఎంపీ గారు గట్టిగానే వాళ్ళకి కౌంటర్ ఇచ్చినారు. ఇట్లా టీడీపీ అనవసరంగా గెలికి రచ్చరచ్చ చేసుకుంది. మొత్తానికైతే సవాళ్ళను స్వీకరించిన భూమన కరుణాకర్ రెడ్డి గారి అయితేనేమి వైసీపీ నేతలను గోశాలకు అనుమతించకుండా పోలీసులు అడ్డుకోవడం రాష్ట్ర వ్యాప్తంగా చర్చనీయాంశమైంది. ఈ మొత్తం వ్యవహారంలో కూటమి ప్రభుత్వం అబాసుపాలైందనే ఒక అభిప్రాయము బలంగా వినిపిస్తుంది.